నమస్తే అండి రైతు సోదరులకు అందరికీ. మనమైతే ప్రస్తుతానికి ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం ఊట్కూరు అనే విలేజ్లో ఉన్నాము. ఆలపాటి ముత్యాలరావు గారి తోటలో ఉన్నాము.
ముత్యాలు.
వారి మాటల్లో ఈ వెరైటీ గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
ఏం వెరైటీ వేశారు సార్ ఈ సంవత్సరం మీరు?
సురేఖ,
సురేఖ వెరైటీ వేశారు. ఎక్కడ తెచ్చారు సార్ ఈ వెరైటీని మీరు?
ఏన్కూరు, సత్యసాయి, సత్య
సత్యగాయత్రి
సైతం
గాయత్రి, నాగేశ్వరరావు గారి దగ్గర.
నాగేశ్వర గారి దగ్గర తెచ్చారు. ఎట్లా అనిపించింది సార్ ఈ వెరైటీ?
గత 3-4 సంవత్సరాలు తీసుకొస్తున్నాము. ఈ సంవత్సరం కూడా పర్వాలేదు. 20-25 క్వింటాల లోపు కావచ్చు
20 నుంచి 25 క్వింటాల లోపు కావచ్చు అంటారు.
ఇప్పుడు ప్రస్తుతానికి.
ఈ సంవత్సరం ఈ వెదర్కి వాతావరణానికి ఎట్లా అనిపిస్తుంది ఈ వెరైటీ మీకు?
కొంచెం కొంచెం పర్లేదు, తట్టుకుంది అనిపిస్తుంది.
ఒకసారి చూపెట్టండి, తోట చూపించండి. ఈ సంవత్సరం నల్లి కానీ వైరస్ తెగులు ఉన్నాయి కదా సార్, ఎట్లా ఆ తెగులను ఎట్లా అనిపిస్తుంది? తెగులను తట్టుకుందా ఈ వెరైటీ?
కొంచెం పర్వాలేదు, కొంచెం పర్వాలేదు.
పర్లేదు, బాగానే ఉంది.
చూపెట్టండి సార్.
దానికి కూడా తట్టుకొని బాగానే పర్లేదు.
ఇదిగో
అదేవిధంగా మన దగ్గర ఇంకో రైతు ఉన్నారు. సార్ మీ పేరు చెప్పండి సార్.
మాధవరావు అండి.
మాధవరావు. మీరేమన్నా వేసారు సార్ ఈ వెరైటీని?
ఒక ఎకరం వేసాండి, పర్వాలేదు పర్వాలేదు.
ఎట్లుంది సార్ ఈ వెరైటీ? ఎట్లుంది? నల్లి కానీ వైరస్ తట్టుకుందా?
నల్లి కానీ వైరస్ కానీ అధిక వర్షాల వల్ల కూడా తట్టుకుంది.
అధిక వర్షాలను కూడా తట్టుకొని ఒక కాపు పడ్డ సార్, కాపు సెట్టింగ్ అయిందా?
తట్టుకొని పర్వాలేదు. ఇప్పుడే అవుతుందండి, పర్వాలేదు పర్వాలేదండి, బాగానే వేసుకోవచ్చండి.
ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ తోట ఎట్లా అనిపిస్తుంది మీకు? వేసుకోవచ్చు అంటారా తోట Raithulu? దిగుబడి ఎట్లా వచ్చింది అనిపిస్తుందా మీకైతే?
ఈ 25 30 లోపండి, 25 గ్యారెంటీ.
25 నుంచి 30 వరకు
ఇప్పుడున్న కాకపోతే 25.
చూపెట్టండి తోట.
కూడా పర్వాలేదు, చూసుకోండి
పాండి సార్, ఇట్లా బాండి తోట చూపించండి ఒకసారి తోట. సార్ ఇట్లా అండి.
అంకులు, మీరే చూపించండి, తోట చూపించండి, ఇట్లా చూపించండి. అది అది
కింద నుంచి కూడా కాపు దగ్గర దగ్గర కాపు ఎట్లుంది సార్? కాయ క్వాలిటీ ఎట్లుంది? కింద నుంచి పై వరకు చివరి వరకు కూడా ఒకటే క్వాలిటీ ఉంది కాయ.
సైజు బాగుందండి, సైజు బాగుంది. గత 3-4 సంవత్సరాల నుంచి తీసుకొచ్చేస్తున్నాం, మంచిగానే ఉంది, పర్వాలేదు. ఏనుకూరు నాగేశ్వరరావు గారి దగ్గర తీసుకున్నాం.
ఏం కూర?
సురేఖ
సురేఖ.
PHC
PHS company అనుకుంది. ప్రస్తుతానికి 10 క్వింటాలకి అయితే తగ్గదని ఉంది మా ఐడియా.
అదే నేను 25 క్వింటాల వరకు అయితే రావచ్చు అంటారు, పడ్డ కాపు వరకు అయితే. చూపెట్టండి ఇట్లా
నానే చూసిందమ్మా, నానే చూసింది.
ఒకసారి ఇది చూపెట్టండి
కాపు కూడా దగ్గర చూపించండి, కాయ కనిపించిందా?
సార్. చూపిస్తాను.
వచ్చిన వీడియోలో, మీరు పంపించిన వీడియోలో కాపు కూడా దగ్గర చూపించండి.
అంకుల్ కదా, పర్వాలేదు.
దగ్గరకు చూపి తోము కొట్టండి.
తోట రైతులు అయితే వేసుకోవచ్చు అంటారా సార్ ఈ వెరైటీని?
వేసుకోదగిందే, వేసుకోవచ్చు.
వేసుకోవద్దు. చూపెట్టండి ఒకసారి. గుత్తులు గుత్తులే కాసింది సార్, చివరి వరకు కూడా.
అవును, చాలా చివరి వరకు.
కాయలన్నీ కనపడ, ఆకులే కనపడుతున్నాయి.
ఆహా, ఇది
సరే సార్, ఓకే, thank you.
మంచిది.